నమస్కారం. భోగి భోగభాగ్యాల పండుగ. భోగి మంటలతో ఆరోగ్యం. మకర సంక్రాంతి ముందు రోజే భోగి. దక్షిణాయన సమయంలో సూర్యుడు దక్షిణ అర్ధగోళానికి భూమికి దూరంగా జరగటంతో భూమిపై ఉష్ణోగ్రతలు తగ్గి చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు బగబగ మండే చలి మంటలు వేసుకునేవారు. ఉత్తరాయణానికి ముందు రోజు చలి విపరీతంగా పెరగడంతో దీనిని తట్టుకునేందుకు మంటలు దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇమ్మని కోరుతూ వేసే మంటలే భోగి మంటలు. అయితే ఈ పండుగ రోజున భోగి మంటలు వెనుక పురాణం కథనం ఉంది. దీంట్లో శాస్త్రీయ కారణాలు కూడా చాలా ఉన్నాయి. పురాణాలలో భోగి బలిచక్రవర్తి తిరిగి భూమిపైకి వచ్చే రోజు. భుగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం ఈ రోజునే శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీని సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చింది. శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కి ఆయనను అక్కడ రాజుగా ఉండమని, ప్రతి సంక్రాంతికి ముందు రోజున పాతాళం నుంచి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరమిచ్చాడనేది మరో కథనం. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాలలో చెప్పబడింది. శ్రీకృష్ణుడు ఇంద్రుడి గర్వాన్ని అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు ఇదేనంటారు. శాపం కారణంగా రైతుల కోసం పరమేశ్వరుడు తన వాహనం నందిని భూమికి పంపిన రోజు ఇదే అనేది పురాణగాథ. భోగి మంటలతో ఆరోగ్యం. సాధారణంగా చలికాలం కాబట్టి వెచ్చదనం కోసం భోగి మంటలు వేస్తారని చాలామంది భావిస్తారు. కానీ ఇది వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే ఈ భోగి మంటలలో వాడుతారు. ఆవు పేడతో చేసిన పిడకలని కాల్చడం వల్ల గాలి శుద్ధి అవుతుంది. సూక్ష్మక్రిములు నశించి ఆక్సిజన్ గాలిలోకి అధికంగా విడుదల అవుతుంది. ఈ గాలి పీల్చడం ఆరోగ్యానికి మంచిది. చలికాలంలో అనేక వ్యాధులు ప్రబలుతాయి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు పట్టి పీడిస్తాయి.
భోగి మంటల నుంచి వచ్చే గాలి వాటికి ఔషధంగా పనిచేస్తుంది. భోగి మంటల్లో రావి, మామిడి, మేడి మొదలైన ఔషధ చెట్లు కలప, ఆవు నెయ్యి వేస్తారు. అగ్నిహోత్రంలో వేసిన ప్రతి పది గ్రాముల ఆవు నేతి నుంచి ఒక టన్ను ప్రాణవాయువు విడుదలవుతుంది. ఈ ఔషధ మూలికలను ఆవు నెయ్యి, ఆవు పిడకలని కలిపి కాల్చడం వల్ల విడుదల అయ్యే గాలి అతి శక్తివంతమైనది. శరీరాన్ని శుభ్రం చేసి భోగి మంటలు మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులలోకి ప్రవేశించి మలినాలను బయటికి పంపుతుంది. ఒకరికి రోగం వస్తే దానికి తగిన ఔషధం ఇవ్వవచ్చు. అదే అందరికీ వస్తే సమకూర్చడం దాదాపు అసాధ్యం. అందులో కొందరు వైద్యం చేయించుకోలేని పేదలు ఉంటారు. కాబట్టి ఇదంతా ఆలోచించిన మన పెద్దలు అందరూ భోగి మంటల్లో పాల్గొనే సాంప్రదాయాన్ని తెచ్చారు. దాని నుండి వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. కులాలకు అతీతంగా అందరూ ఒక చోట చేరడం ప్రజల మధ్య దూరాలను తగ్గించి ఐక్యమత్యాన్ని పెంచుతుంది. ఇది ఒక రకంగా అగ్నిదేవుడికి ఆరాధన, మరో రకంగా గాలిని శుద్ధి చేస్తూ వాయుదేవుడికి ఇచ్చే గౌరవం కూడా. కానీ మనం ఆధునికత పేరుతో, సృజనాత్మకత పేరుతో రబ్బరు టైర్లు, పెట్రోలు పోసి తగలబెట్టి దానిని విషవాయువులను పీలుస్తూ కాలుష్యాన్ని పెంచుకొని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. పర్యావరణాన్ని నాశనం చేస్తూ కొత్త రోగాలని కొని తెచ్చుకుంటున్నాం. భోగి మంటల్లో పనికిరాని వస్తువులను కాల్చండి అని అంటారు. అయితే పనికిరాని వస్తువులు అంటే ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, వైర్లు కావు. ఇక్కడ మనం చరిత్రకి సంబంధించిన ఒక విషయం గుర్తుకు తెచ్చుకోవాలి. భారతదేశంలో ఉన్న జ్ఞాన సంపదను నాశనం చేస్తే కానీ ఆ దేశాన్ని ఆక్రమించుకోలేమని భావించిన బ్రిటిషర్లు భోగి మంటల్లో పాత సామాన్లను తగలబెట్టాలనే నెపంతో అమాయక ప్రజలు ఎన్నో వందల ఏళ్ల నుంచి వారసత్వంగా కాపాడుకుంటూ వస్తున్న అతి ప్రాచీన తాళపత్ర గ్రంథాలను భోగి మంటల్లో వేసి కాల్పించేశారు. నిజానికి భోగి మంటల్లో వేయవలసింది పాత వస్తువులు కాదు, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలు. అప్పుడే మనకున్న పీడ పోయి మానసిక ఆరోగ్యం, విజయాలు సిద్ధిస్తాయి. భోగి పండుగ రోజు మరో ముఖ్యమైన ఘట్టం భోగి పండ్లు. భోగి రోజున బొమ్మల కొలువు, ముత్తైదువులు పేరంటం కూడా చేస్తారు. ముఖ్యంగా భోగి పండుగ రోజు పెద్దలు తమ ఇంట్లోని చిన్నారుల తలపై రేగిపళ్ళు పోస్తారు. భోగి పండ్ల కోసం రేగి పండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడుతారు. కొందరు శనగలు కూడా వాడుతారు.
రేగుపళ్ళను పిల్లలు తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయి. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. భోగి పండ్ల వెనుక ఉన్న సాంప్రదాయం ఇది. రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీకా వనంలో ఘోర తపస్సు చేశారు. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చింది. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లలకు లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. ఈ భోగి పండ్లు ఏ వయసు వారికి పోయాలి శాస్త్రీయంగా అంటే కౌమార్యంలోకి అడుగు పెట్టడానికి ముందే, అంటే పన్నెండేళ్లలోపు చిన్నారుల తలపై భోగి పండ్లను పోయవచ్చు. మన ప్రతి సాంప్రదాయం వెనుక అనేక అర్థాలు, అంతర్థాలు, రహస్యాలు ఉంటాయి. అవి తెలియకపోయినంత మాత్రాన ఆచార సాంప్రదాయాలను మూఢనమ్మకాలు అనుకోవడం మూర్ఖత్వం. వాటి విలువలను తెలుసుకుని చేసుకుంటే అవి మనకి మార్గదర్శకాలు అవుతాయి. నేటి సమాజానికి తప్పకుండా తల్లిదండ్రులుగా ఆ బాధ్యత మనకి ఉంటుంది. మన పిల్లలకు తెలియజేయాలి. మనం పుట్టిన ఇప్పటి వరకు మన పెద్దలు చెప్పిన సాంప్రదాయాలు ఎన్నో పాటించుకుంటూ వచ్చాం. ఇన్ని పాటిస్తేనే మనకు అర్థం తెలియని రోగాలు వస్తే, ఏవీ పాటించని మన పిల్లలకు ఏమొస్తాయో చెప్పండి ఒకసారి. కాబట్టి మనకు తెలియకపోతే మన పూర్వీకుల నుంచి, పెద్దల నుంచి తెలుసుకొని మన పిల్లలని ఆ మార్గంలో నడిపిస్తే మంచిది అని నా అభిప్రాయం. భోగి పండుగ రోజు వైష్ణవాలయాల్లో జరుపుకునే ముఖ్యమైన పండుగ. పూర్వం తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో భట్టనాథుడు అనే విష్ణు భక్తుడు ఉండేవాడు. అయితే భట్టనాథుడు ప్రతి నిత్యం క్రమం తప్పకుండా శ్రీకృష్ణుడికి పుష్పాలను సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజించేవాడు.
దీనితో అక్కడి వారంతా భట్టనాథుడిని విష్ణుచిత్తుడు అని పిలిచేవారు. విష్ణుచిత్తుడు అంటే విష్ణువును చిత్తశుద్ధితో ఆరాధించేవాడు అని అర్థం. ఇక ఆయన భక్తి శ్రద్ధలను చూసిన ప్రజలు ఆయనకు పేరియల్వారు అనే బిరుదును కూడా ఇచ్చారు. అయితే ఒకసారి ఆ విష్ణుచిత్తుడు తులసివనం పెంచాలని నిర్ణయించుకొని తులసి మొక్కలను నాటడానికి పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. పిల్లలు లేని తనకు ఆ దైవమే ఆ పాపను ప్రసాదించాడని భావించి ఆ పాపకు కోదై అని పేరు పెట్టి గారాబంగా పెంచుకోసాగాడు. కోదై అంటే తమిళంలో పూలమాల అని అర్థం. కోదై అనే పేరు కాలక్రమేణా గోదాగా మారింది. చిన్నతనం నుండే శ్రీకృష్ణుడిని ఆరాధిస్తూ పెరిగింది గోదా. తన వయసుతో పాటుగా గోదాదేవికి శ్రీకృష్ణుడిపై ఉన్న భక్తి పెరిగి అది ప్రేమగా మారింది. ఆ ప్రేమ తనను తాను మైమరిచిపోయేలా చేసింది. ప్రస్తుతం తాను నివసిస్తున్న విల్లిపుత్తూరే ఒకప్పుడు ఆ బాల గోపాలుడి గోపాలం అంటే గోకులం అని తన స్నేహితురాళ్ళంతా గోపికలని, తాను గోపాలుని ప్రేయసి అని అనుకోవడం ప్రారంభించింది గోదా. అప్పటి నుండి విష్ణుమూర్తి కోసం తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు తయారు చేసే పూలమాలలను మొదటగా తాను ధరించడం మొదలుపెట్టింది. అయితే ఒకసారి గోదాదేవి అలా దేవుని మాలలు మొదటగా తాను ధరించడం చూసిన ఆమె తండ్రి ఇన్నాళ్ళు తన కూతురు ఇలా మొదట తాను ధరించిన పూలమాలలను ఆ భగవంతునికి ధరిస్తున్నానా అనుకొని అపచారం చేశానని బాధపడుతూ నిద్రలోకి జారుకున్న విష్ణుచిత్తుడి కలలో ఆ విష్ణుమూర్తి కనిపించి తన కుమార్తె గోదాదేవి సాక్షాత్తు భూదేవి అని, ఆమె ధరించిన మాలలను తనకు ధరించడం వల్ల ఎలాంటి అపచారం జరగదని ఇంకా తాను సంతోషిస్తానని చెప్పారు. ఇలాంటి ఘటనలతో గోదాదేవి ప్రేమ మరింత పెరిగింది. దీనితో తనకు పెళ్ళంటూ జరిగితే అది శ్రీకృష్ణుడితోనే మాత్రమే జరగాలని దృఢ నిర్ణయం తీసుకున్న గోదాదేవి అత్యంత కష్టమైన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలానే తన స్నేహితురాళ్లను కూడా ఆ వ్రతం ఆచరించేలా ప్రోత్సహిస్తూ ముప్పై పాసురాలను పాడింది గోదా. ఆ పాసురాలే ప్రస్తుతం ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపిస్తున్న తిరుప్పావై. ఇక ఆ పరమ భక్తురాలు గోదాదేవి భక్తికి, ప్రేమకి ఆ భగవంతుడు కూడా కరిగిపోయాడు. ఒకరోజు ఆమె తండ్రి కలలో కనిపించి గోదాదేవిని తాను పెళ్లి చేసుకుంటానని, అందుకుగాను ఆమెను శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని తెలిపాడు.
దీనితో ఆనందించిన గోదాదేవి తండ్రి ఊరి జనాన్ని వెంటబెట్టుకుని గోదాదేవిని శ్రీరంగానికి తీసుకువెళ్ళాడు. అయితే అప్పటికే వారి రాక గురించి ముందుగానే తెలుసుకున్న అర్చకులు అక్కడ వారి కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో అక్కడికి చేరుకున్న వారిని అక్కడి అర్చకులు ఆలయంలోకి తీసుకువెళ్లారు. అనంతరం పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజు జరిగింది. అందుకే ఆమె గుర్తుగా ప్రతి ఏడాది భోగి మంటలు వేసి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి పూజిస్తారు. ఇవి మన హిందూ సాంప్రదాయంలో ఉండే ప్రతి పండుగ వెనుక ఎన్నో రకమైన ఆధ్యాత్మిక పరమైన కథలు ఉన్నాయి. ఆ కథలే ఈ వీడియోలో మనం భోగి పండుగ ద్వారా తెలుసుకున్నాము. మీ ఇంట్లో, మీ ఊర్లో మీరు భోగి పండుగను ఎంత సంతోషంగా జరుపుకుంటారో, మీ చిన్నప్పుడు ఇప్పుడు ఎలా జరుపుకున్నారో మీ సంతోషాన్ని కామెంట్ల ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక పరమైన వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.